BH FAST NEWS స్వాగతం. కంది గ్రామంలో ఆంజనేయస్వామి విగ్రహం, ధ్వజస్తంభ పునర్ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపిన ఆలయ కమిటీ సభ్యులు. కంది గ్రామంలో గ్రామ పెద్దల సమక్షంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ ఆంజనేయస్వామి పునర్ప్రతిష్ఠ కార్యక్రమం మూడు రోజులుగా నిర్వహిస్తున్న సందర్భంగా నేడు శుక్రవారం స్థాపిత దేవతా పూజలు, గర్త సంస్కారం, యంత్ర ప్రాణ ప్రతిష్ఠ, బలిదానం, ధ్వజస్తంభ ప్రతిష్ఠ, పూర్ణాహుతి ఆశీర్వచనము మరియు బొడ్రాయి ప్రతిష్ఠ ప్రత్యేక పూజలు అర్చకుల నేతృత్వంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ సభ్యులు. భక్తి శ్రద్ధలతో జరిపిన పునఃప్రతిష్ఠ ప్రత్యేక పూజా కార్యక్రమంలో గ్రామ పెద్దలు రఘురాంరెడ్డి, రామకృష్ణారెడ్డి, మోహన్ రెడ్డి, శంకర్ గౌడ్ మరియు ఆలయ కమిటీ సభ్యులు నర్సింలు, మహేందర్, మల్లేశం, భిక్షపతి, బాలమల్లేష్, రాజు, కృష్ణ, దిలీప్ రెడ్డి, మల్లేష్, గోపాల్ మరియు ఇతర గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ మహేందర్, భిక్షపతి, మహేందర్ బాబు.
గజస్తంభం ప్రతిష్ట, నవగ్రహాల ప్రతిష్ట,
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి మరి మర్చిపోయినా దయచేసి క్షమించాలి అందరూ. భగవంతుడు ఆశీర్వాదంతో ఈరోజు మా గ్రామంలో తర్వాత బొడ్రాయి ఉన్నది, తర్వాత బొడ్రాయి కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మా గ్రామస్తులందరూ కలిసి కట్టుగా ఇంటింటి ఇసుక దళిత కూడా రాని జనాలు వచ్చి చాలా సంతోషం అనిపిస్తుంది. గ్రామం అంతా క్షేమంగా ఉండాలని చెప్పి నేను ఆ ఆంజనేయ స్వామి కోరుకుంటూ జై శ్రీరామ్ సీతమ్మ తల్లి.
దేవుని కంది గ్రామంలో గత వారం రోజులుగా శ్రీ ఆంజనేయ స్వామి, ప్రసన్న ఆంజనేయ స్వామి ప్రతిష్ట ప్రతిష్టానికి మరి కంది గ్రామస్తులందరం కలిసి మరి ఆలోచన చేసి ఈ యొక్క విగ్రహాన్ని, ఈ యొక్క మందిరం నిర్మించాలని, ఇది ఎప్పుడు కాకతీయుల నాటం నాటి కాలంలో నిర్మించిన దేవాలయం ఇది. దీన్ని పునర్నిర్మించాలని చెప్పేసి కంది గ్రామస్తులను నిర్వహించి మన వారం పది రోజుల నుంచి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాం. ఈ రోజు ప్రతిష్టా కార్యక్రమంలో ఆంజనేయ స్వామితో పాటు విఘ్నేశ్వరుడు, నందీశ్వరుడు, బొడ్రాయి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తర్వాత నజర్లింగమయ్య, వీరితో పాటు శని గ్రహ శని మన నవగ్రహాలు కూడా మన ఈ కార్యక్రమంలో మరి ప్రతిష్టానం చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క కంది గ్రామంలో మరి అందరి మహిళలకు పురుషులకు అందరికీ అందుబాటులో ఉన్నట్టుగా ఈరోజు మన నాగా నాగుని దగ్గర మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో నిర్మించడం జరిగింది. ఈ యొక్క పూజా విధానంలో అందరి దేవతల అనుగ్రహం వచ్చేటట్టుగా ప్రజలకు అనుకూలంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ దేవాలయానికి ప్రతి ఒక్కరూ తనకు తోచినంత దాయం ధన సాయం చేశారు. సేవా కార్యక్రమంలో కూడా మా యొక్క కమిటీ చాలా గట్టిగా కష్టపడి ఈరోజు పైసలు ఇచ్చిన దానికంటే ముఖ్యం సేవ. ఆ సేవను మా యొక్క కమిటీ పిల్లలు చాలామంది హార్నిశలు పనిచేసి ఈ యొక్క దేవాలయ పునర్నిర్మాణానికి చాలా గట్టిగా పనిచేసారు. దీనికి తోడుగా ఈరోజు ప్రతిష్టానికి ప్రతిష్ట దినోత్సవానికి మన మహిళలతో పాటు పెద్ద ఎత్తున మన మండలంలో ఉన్న నీడలు కానీ కంది గ్రామంలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దలు అందరు కలిసి ఈ యొక్క ప్రతిష్ట దిన ప్రతిష్టానికి చాలామంది హాజరై మరి దేవుని అనుగ్రహం పొందినారు. ఇది గ్రామంలో అందరికీ సంతోషంగా ఉన్నటువంటి దినం ఈరోజు. ఇటువంటి రోజును ఈరోజు నిర్మించినందుకు మా కమిటీ సభ్యులందరికీ చాలా ఆనందం ఉంది. అందులో పెద్ద మనుషులు వాళ్ళు కూడా ఆనందం ఉంది, కమిటీ గ్రామస్తులు కూడా ఆనందం ఉంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున కంది గ్రామస్తులు అందరికీ, మహిళలతో పాటు పెద్ద మనుషులతో పాటు అందరి కమిటీకి వాళ్ళందరికీ నా తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. శంకర్ బాబా.
గుడి గురించి శాయశక్తుల ఎన్నో రోజుల నుంచి అనుకున్నాము, ఇది భిన్నమైపోయి నుండి. కానీ గ్రామస్తులు యూత్ మంచి సహకరించి ఒకరోజు వచ్చి ఇట్లనే కట్టాలంటే అందరు సహకరించి అనుకొని మంచిగా ఫండుతోని ఏదో చిన్నంత తీసుకొని ఈ కొందరు కూడా మంచి దాతలు మంచిగా ఇచ్చి మంచిగా ఇదైపోయింది. గుడికి నవగ్రహాలు చేయాలనుకున్నాము, నవగ్రహాలు చేసినాము. సుబ్రహ్మణ్య స్వామి, బొడ్రాయి, నగర్లింగమయ్య అన్నీ మంచిగా చేసినాము. చేసిన దానికి గ్రామ ప్రజలు కూడా బాగా సహకరించారు. సహకరించేందుకు గ్రామ ప్రజలకు మరియు చిన్నలకు పెద్దలకు నా యొక్క నమస్కారాలు.
గ్రామంలో మరి పాతది ఏదైతే హనుమాన్ టెంపుల్ ఉండేనో దాన్ని నూతనంగా నిర్మించాలనే ఉద్దేశంతో మరి గ్రామంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా చాలా కష్టపడి చాలా మంది దగ్గర తిరిగి ఎవరు ఎంత చూస్తే అంత చందా రూపంలో తీసుకొని మరి ఇక్కడ కూడా కాంతి గ్రామస్తులు కూడా చాలామంది చాలా రకాలుగా సాయం చేశారు. కాబట్టి ఈరోజు ఈ గుడి నిర్మాణం కావడానికి మరి ఇక్కడైతే ఎవరైతే కమిటీ ఏర్పాటు చేస్తామో ఆ కమిటీ సభ్యులకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా కష్టపడరు కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గ్రామ ప్రజలు కూడా అన్ని రకాలుగా సహకరించారు కాబట్టి గ్రామ ప్రజలకు కూడా నిలువెత్తు వాళ్ళకు నమస్కరిస్తూ, మరి ఈరోజు ఇది ఘనంగా మనం పూర్తి చేసుకున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మరి ప్రజలు రావడము, మరి దీన్ని చూస్తే మాకు ఎంతో గతంలో ఇప్పటి వరకు కూడా ఇక్కడ కందిల ఇంత పెద్ద ఎత్తున ప్రజలు కూడి మరి ఇట్లా ప్రోగ్రాం ఏదైతే మన దిగ్విజయంగా పూర్తి చేసారో వాళ్ళందరికీ మళ్ళీ పేరు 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 నమస్కరిస్తూ జై శ్రీరామ్.